రిషి వసు కావాలనే సీరియస్ గా వచ్చి హాల్లోని సోఫాలో కూర్చుంటారు కదా. జగతి మహేంద్ర ఏం జరిగింది, మావయ్యతో ఏం మాట్లాడావో అని అడుగుతూ ఉంటే రాకేష్ కూడా టెన్షన్ తో బాస్ ఏం జరిగిందో చెప్పు బాస్, టెన్షన్ తో మీరేం చెప్తారా అని చాలా వెయిట్ చేస్తున్నాను, మీరు అలా సైలెంట్ గా సీరియస్ గా ఉంటే నాకేమీ అర్థం కావట్లేదు, ప్లాన్ ఫెయిల్ అయిందా అని అడుగుతూ ఉంటాడు రాకేష్ కూడా. రాకేష్ గారు అది అసలు ఏమైందంటే పెదనాన్న అని సాగతీస్తూ ఉంటుంది వాసు. అర్థమైంది, మీరు ఇబ్బంది పడుతున్నారు చెప్పడానికి అంటే మా పెళ్లికి వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదని అర్థమైంది అని అంటాడు రాకేష్ బాధగా. అయ్యో అలాంటిదేమీ లేదండి అని రిషి వాసు ఇద్దరూ కూడా పక్కపక్క నవ్వుతూ ఉంటారు. రాకేష్ కి జగతి మహేంద్రలకి ఏమీ అర్థం కాదు. ఏమైంది నాన్న, ఎందుకు అలా నవ్వుతున్నారు అని అంటుంది జగతి. అమ్మా నాన్న రాకేష్ మీ అందరికీ గుడ్ న్యూస్, మావయ్య పెళ్లి బాధ్యతలు మా మీదే పెట్టారు కాబట్టి మావయ్య ఈ పెళ్లికి ఒప్పుకున్నట్టే. కాకపోతే ఈ పెళ్లికి లహరిని ఒప్పించాల్సి ఉంది మేము అని నవ్వుతూ ఉంటాడు రిషి. లహరిని ఒప్పించడం ఏంటి నాన్న అని అంటుంది జగతి అయోమయంగా. అత్తయ్య డైరెక్ట్ గా లహరి ప్రేమించింది ఇతన్నే అని చెప్తే పెదనాన్న అస్సలు ఒప్పుకోరు. అందుకే మీ అబ్బాయి గారు రాకేష్ గారిని తన ఫ్రెండ్లా పరిచయం చేసి తను కూడా ఫారెన్ లోనే ఉంటున్నారు, వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుంది అని మాట్లాడారు. పెదనాన్నేమో లహరి పెళ్లికి ఒప్పుకోవట్లేదు, లహరిని పెళ్లికి ఒప్పించాల్సిన బాధ్యత మీ ఇద్దరిదే, పెళ్లి బాధ్యతలు కూడా మీ మీదే పెడుతున్నాను అని మమ్మల్ని ఇద్దరిని పెళ్లి పెద్దల్ని చేసేశారు అని నవ్వుతూ ఉంటుంది వాసు. అవునా రిషి, నువ్వు సూపర్ గా ఆలోచించావు అని అంటుంది జగతి. ఏదేదేనే ఒక ప్రాబ్లం క్లియర్ అయిపోయింది. హా బావగారు పెళ్లికి ఒప్పేసుకున్నారు, ఇప్పుడు సంతోషంగా రిలాక్స్డ్ గా ఉంది నాకు అని అంటాడు మహేంద్ర. అప్పుడే ఏముంది మావయ్య, నిజం తెలిస్తే అప్పుడు పెదనాన్న చేతిలో మనందరికీ ఉంటుంది అని అంటుంది వసు నవ్వుతూ. అవునా, అయితే అసలు ప్రాబ్లం ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఈ పెళ్ళయ్యే వరకు బావగారికి ఎక్కడ నిజం తెలుస్తుందో అని టెన్షన్ పడుతూ ఉండాలి. ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనుకుంటే ఇంకా పెద్దదయ్యేలా ఉందే అని అంటాడు మహేంద్ర. తప్పదు డాడ్, కొన్నాళ్ళు భరించాలి అని అంటాడు రిషి. చాలా చాలా thanks Rishi గారు, నిజంగా మీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. మా పెళ్లికి ఎలా అయితేనే మీరు లహరి వాళ్ళ ఫాదర్ని ఒప్పించగలిగారు. ఇంకా నేను వెళ్ళొస్తాను అని అంటాడు రాకేష్. అయ్యో లహరికి చెప్పకుండా వెళ్తారా అని అంటాడు రిషి. లహరి చాలా కాలం తర్వాత తన పేరెంట్స్ ని మీట్ అయ్యింది, వాళ్ళతో టైంని స్పెండ్ చేస్తుంది. తన్ని ఎంజాయ్ చేయనివ్వండి, మళ్ళీ తనని పిలిస్తే డిస్టర్బ్ అవుతుంది. నేను వెళ్ళొస్తాను, నేను ఫోన్లో తర్వాత తనతో మాట్లాడతానులే మీరందరూ మాట్లాడుకుని ఒక మంచి రోజు చూసుకుని మా ఇంటికి వస్తే అమ్మా నాన్నలు కూడా పరిచయం చేస్తాను. వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి వాళ్ళు కూడా మీ అందరినీ మీట్ అవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు అని అంటాడు రాకేష్. అన్నయ్య వాళ్ళతో మాట్లాడి మంచి రోజు చూసుకుని మీ ఇంటికి వస్తాం రాకేష్ అని అంటుంది జగతి. సరే అండి, నేను వెళ్ళొస్తాను అని రాకేష్ వెళ్ళిపోతాడు అక్కడ నుండి. రాకేష్ వెళ్ళిపోయిన తర్వాత జగతి, మహేంద్ర, రిషి, వసు రాకేష్ మంచివాడిలాగానే ఉన్నాడు. తను వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతుందని పర్వాలేదు నేను తర్వాత ఫోన్ చేస్తాను అన్నాడంటే అందరికీ విలువ ఇచ్చేవాళ్ళలానే కనిపిస్తున్నాడు. మంచి ఫ్యామిలీలానే ఉంది వీళ్ళది కూడా అని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతే కదమ్మా, మావయ్య రాకేష్ కి ఇంప్రెస్ అయ్యారు. రాకేష్ మీద పాజిటివ్ అభిప్రాయమే ఉంది. అందుకే నేను అడగగానే ఎస్ చెప్పేశారు అని అంటాడు రిషి. అవును రిషి, నీ ఫ్రెండ్ అని పరిచయం చేసావు కాబట్టి ఎస్ చెప్పాడు బావగారు. లహరి ప్రేమించింది ఇతన్నే అని చెప్పినట్టయితే అప్పుడు భూకంపం వచ్చేది మన ఇంట్లో అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. మీరు చెప్పింది కూడా నిజమే డాడ్ అని అంటాడు రిషి. అలా రిషి, వసు, జగతి, మహేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతసేపు అయిన తర్వాత లహరికి మెసేజ్ వస్తుంది. మెసేజ్ పెట్టాడేంటి రాకేష్ అని మెసేజ్ ఓపెన్ చేసి చూస్తుంది. మీ అక్క బావలతో మాట్లాడాను, నేను ఇంటికి వెళ్తున్నాను, నీవు మీ పేరెంట్స్తో ఎంజాయ్ చేయి, నేను తర్వాత మాట్లాడతాను బాయ్ అని మెసేజ్ ఉంటుంది. ఇంకా ఆ మెసేజ్ చూసుకుని నవ్వుకుని ఓకే అని రిప్లై ఇస్తుంది లహరి. తర్వాత రక్షిత్ నేహాలతో ఆడుకుంటూ ఉంటుంది లహరి. రక్షిత్ నేహాలతో మాట్లాడుతూ, ఒరే బుజ్జికనలు, మీ డాడ్ చాలా తెలివైన వారు. మీ నాన్న మీతో ఉంటే మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇట్టే సాల్వ్ చేసేస్తారు. మీరు చాలా అదృష్టవంతులు. ఇదంతా నాకెలా తెలుసా అని మీకు ఆశ్చర్యంగా ఉంది కదా. ఈరోజు నా ప్రాబ్లంని క్లియర్ చేశారు. అసలు బావ ఎలా డీల్ చేస్తాడో అనుకున్నాను, కానీ చాలా స్మూత్ గా, చాలా తెలివిగా, చాలా హుందాగా డీల్ చేశారు. మీ నాన్న చెప్పిన మాటలకి మా నాన్న పెళ్లి ఒప్పేసుకున్నారు. అంత ఈజీగా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మీ నాన్న వల్ల సాధ్యమైంది. మీ నాన్న గ్రేట్ రా బాబు. అసలు బావ నాన్నతో మాట్లాడుతుంటే నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను ఎంత టెన్షన్ పడ్డానో, ఎంత కంగారు పడ్డానో దానికి రివర్స్ లో జరిగింది అని రిషిని పొగుడుతూ పిల్లలతో మాట్లాడుతూ తన సంతోషాన్ని చెప్పుకుంటూ ఉంటుంది పిల్లలకి. అంతలో వసు అక్కడికి వచ్చి, పొగిడింది చాలు, మా ఆయనకి దిష్టి తగులుతుంది ఎక్కువగా పొగిడితే అని అంటుంది నవ్వుతూ. అబ్బో అక్క, నిజంగా నేను నిజమే చెప్తున్నాను అక్క, అసలు బావ అలా డీల్ చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని అంటుంది లహరి. మా ఆయన మ్యాథ్స్ ప్రొఫెసర్, పుస్తకాల్లో ఉండే ప్రాబ్లమ్స్ నే కాదు లైఫ్ లో ఉండే ప్రాబ్లమ్స్ ని కూడా ఇట్టే పరిష్కరించగలరు అని అంటుంది వసు నవ్వుతూ. నిజమేనక్క, మీ ఆయన చాలా గ్రేటు అని అంటుంది లహరి కూడా నవ్వుతూ.
అక్క, నీకు బావకి మీరు చేసిన హెల్ప్కి లైఫ్ లాంగ్ రుణపడిపోయి ఉంటానక్క అని అంటుంది లహరి చాలా ప్రేమగా వసుని చూస్తూ. ఏ అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకే అని అంటుంది వసు. లేదక్క, అన్నీ చేసిన పనికి నాన్న చాలా బాధపడ్డారు. వాళ్ళ అంగీకారం తీసుకుందామన్న లవ్ అంటే నాన్న ఒప్పుకోరు. ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలో నాకు అస్సలు అర్థం కాలేదు. ఇక్కడికి రావడం వల్ల నా ప్రాబ్లం క్లియర్ అయింది అని అంటుంది చాలా సంతోషంగా లహరి. ఏది జరిగినా మంచి జరుగుతుంది లహరి. మంచి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ మంచి చేస్తాడు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండు, మీ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని అంటుంది వసు కూడా చాలా సంతోషంగా. Thank you so much అక్క అని వసుకి ముద్దు పెడుతుంది లహరి. లహరిని ఇంకా ప్రేమగా తల నిమురుతూ, పిచ్చి పిల్ల ధైర్యంగా ఉండు అని అంటుంది నవ్వుతూ వసు. సరే అక్క అని అంటుంది లహరి. అంతలో లహరి అని సావిత్రి పిలుస్తూ ఉంటుంది. అక్క అమ్మ పిలుస్తుంది, నేను మళ్ళీ వస్తాను అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది లహరి. వసు పిల్లల్ని వాళ్ళ రూమ్ లోకి తీసుకువెళ్లి వాళ్ళతో ఆడుకుంటూ వాళ్ళకి మాటలు నేర్పిస్తూ ఉంటుంది. అంతలో రిషి వచ్చి వసు పక్కనే కూర్చుంటాడు. సార్, వీళ్ళు ఇంకా ఎన్ని రోజులు అమ్మా నాన్న అనకుండా ఉంటారు, వీళ్ళు మాట్లాడరేంటి అని అంటుంది. ఆ నువ్వు పుట్టగానే మాట్లాడేసావు మరి అని అంటాడు రిషి వేటకారంగా. పుట్టగానే ఎవరైనా మాట్లాడతారా సార్ అని అంటుంది వసు. మరి లేకపోతే ఏంటి, మాటలు మాట్లాడవలసిన ఏజ్ లో మాట్లాడతారు. వాళ్ళు ఇప్పుడిప్పుడే కదా పెరుగుతున్నారు, అప్పుడే మాట్లాడేస్తారా ఏంటి? వాళ్ళకి మాటలు వచ్చినప్పుడే మాట్లాడతారు, నువ్వు మాట్లాడమంటే మాట్లాడతారా ఏంటి అని అంటాడు రిషి. అది కాదు సార్, నాకు ఒక డౌట్, ఫస్ట్ వీళ్ళు అమ్మ అని పిలుస్తారా నాన్న అని పిలుస్తారా అని అంటుంది వాసు. ఏముంది, ఖచ్చితంగా నాన్నే అని పిలుస్తారు అని అంటాడు రిషి వసుని ఉడికించడానికి. అదేం కాదు, అమ్మ అనే పిలుస్తారు అని అంటుంది వసు. సరే చూద్దాం అని అంటాడు రిషి. చూద్దామా అని వసు వాళ్ళిద్దరిని కూర్చోపెట్టుకుని అమ్మా అని పిలవాలి అని ఆ మా అమ్మా అని చెప్తూ ఉంటుంది. వసు అమ్మ అని నేర్పిస్తూ ఉంటే నేహ నా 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 అని అంటూ ఉంటుంది. ఏ నా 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 కాదు అని రిషి వంక చూస్తూ అమ్మ అనాలి అని నేహాని చేతుల్లోకి తీసుకుని ఇప్పుడు చెప్పు ఆ మా అని అంటుంది వసు. నేహ నా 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 అని రిషి వంక చూస్తూ ఉంటుంది. రిషి పక్కపక్క నవ్వుతూ, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నాన్ననే పిలుస్తుంది నా కూతురు, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా అమ్మ అని పిలవదు, ఫస్ట్ నాన్న అనే పిలుస్తుంది అని అంటాడు రిషి సంతోషంగా నేహాని చూస్తూ. అబ్బో ఆ అదృష్టం మాకెందుకు లేండి, మీరే ఆ తపస్సు ఏదో చేసుకుని మీరే పిలిపించుకోండి, తీసుకోండి అని రిషి చేతుల్లో పెడుతుంది నేహాని.
ఎక్కడ నాన్న అని పిలుస్తుందో ఫస్ట్ అని కుళ్ళు కదా నీకు, జలస్ కదా అని అంటాడు రిషి. హా, కుళ్ళు లేదు జలసు లేదు, మీరు దాంతో నాన్న అని పిలిపించుకోండి, నేను నా కొడుకుతో అమ్మ అని పిలిపించుకుంటాను ఫస్ట్ అని రక్షిత్ని చేతిలోకి తీసుకుని, రే నువ్వైనా అమ్మ అని పిలవరా, మన పరువు నిలబెట్టరా అని రక్షిత్కి నేర్పిస్తూ ఉంటుంది. రక్షిత్ రిషి వంక చూస్తాడు. అది చూసి వసు ఆశ్చర్యపోతూ, ఏంట్రా నువ్వు కూడా మీ డాడీ వంక చూస్తున్నావు, నువ్వు కూడా నా నానా అనే అంటావా ఏంటి అని అంటుంది వసు. అది చూసి రిషి నవ్వుకుంటూ ఉంటాడు. సార్ ఆపండి సార్ మీ నవ్వు, ఎందుకు అలా నవ్వుతున్నారు అని అంటుంది వసు చిరుకోపంగా. ఏం లేదు పాపం, నువ్వు చాలా కష్టపడి నేర్పిస్తుంటే వాళ్ళేమో నేర్చుకోవట్లేదు కదా, అందుకే నీ కష్టం వృధా అవుతుందేమో అని బాధపడుతున్నాను. ఇది నవ్వుతో వచ్చే నవ్వు కాదు వసు, బాధతో వచ్చే నవ్వు అని అంటాడు రిషి వసుని ఆట పట్టిస్తూ. ఏంటి బాధతో వచ్చే నవ్వా? బాధగా ఉంటే ఎవరైనా నవ్వుతారా అని అంటుంది వసు. ఎందుకు నవ్వరు వసు? ఇప్పుడు ఆనంద బాష్పాలు ఉంటాయి కదా, ఆనందంతో కన్నీళ్ళు వస్తాయి. అవి ఆనందంతో వచ్చే కన్నీళ్ళు కానీ నిజంగా ఏడిస్తే వచ్చే కన్నీళ్ళు కాదు కదా. అలానే బాధతో కూడా నవ్వు వస్తుంది. ఇది బాధతో వచ్చే నవ్వు, అంతేగాని నవ్వుతో వచ్చే నవ్వు కాదు వసు అని అంటాడు రిషి బాగా ఆట పట్టేస్తూ వసుని. ఆపండి సార్, భలే కవర్ చేసుకుంటున్నారు. బాబోయ్ బాబోయ్, ఏమి కంపారిజన్స్ చేస్తున్నారు, ఆనంద బాష్పాల్లాగా బాధతో వచ్చే నవ్వా? ఆహా, మీకు తెలివితేటలు ఎక్కువైపోయాయి అని అంటుంది వాసు. ఈ తెలివితేటలు నీ దగ్గరే నేర్చుకున్నానులే అని అంటాడు రిషి నవ్వుతూ. హా, ఏమైనా అంటే నీ దగ్గరే నేర్చుకున్నాను అని మళ్ళీ ఆనంద్ కూడా నా మీదే వేస్తారు అని అంటూ ఉంటుంది వసు. అలా సరదాగా రిషి వసు మాట్లాడుకుంటూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.